ఓం శాంతి. ఈరోజు మురళి 18/7/2025. మధురమైన పిల్లలారా, మీపైన మీరే దయ చూపించుకోండి. బాబా ఏ శ్రీమతమునైతే ఇస్తారో దానిపైన నడుస్తూ ఉండండి. పిల్లలు, సమయాన్ని వ్యర్థం చేసుకోకండి, సరైన కార్యాలను చెయ్యండి అని బాబా శ్రీమతం ఇస్తున్నారు. ప్రశ్న: భాగ్యవంతులైన పిల్లల ముఖ్య ధారణ ఏమి? భాగ్యవంతులైన పిల్లల ముఖ్య ధారణ ఏమి? జవాబు: భాగ్యవంతులైన పిల్లలు ఉదయ ఉదయమే లేచి బాబాను చాలా ప్రేమగా స్మృతి చేస్తారు. బాబాతో మధురాతి మధురమైన మాటలు మాట్లాడతారు. వారు ఎప్పుడూ తమపైన తాము దయారహితంగా ఉండరు. వారు పాస్ విత్ ఆనర్గా అయ్యేందుకు పురుషార్థం చేసి స్వయంను రాజ్యానికి అర్హులుగా తయారు చేసుకుంటారు. అంతే కదా. అదృష్టంలో ఉన్నప్పుడే వాళ్ళు పురుషార్థం బాగా చేస్తారు, ఉదయ ఉదయాన్నే లేస్తారు, బాబాతో మాట్లాడతారు, శ్రీమతానుసారంగా నడుస్తారు, స్వయం పైన స్వయం దయ చూపించుకుంటారు, పాస్ విత్ ఆనర్లుగా అయ్యే పురుషార్థం చేస్తారు. ఓం శాంతి. పిల్లలు బాబా ముందు కూర్చున్నారు. మనకు బాబా చదివిస్తున్నారంటే బాబా ముందు కూర్చున్నట్లు కదా. వీరు మా బేహద్దు తండ్రి, మాకు బేహద్దు సుఖాన్ని ఇచ్చేందుకు వచ్చారు, వారు శ్రీమతాన్ని ఇస్తున్నారు అని పిల్లలకు తెలుసు. బాబా వచ్చే మనకు ప్రతిరోజు శ్రీమతాన్ని ఇస్తున్నారు కదా. నిన్నటి రోజున మురళీలు ఎట్లా బాబా చెప్పినారు క్లియర్గా, కండ్లు చాలా మోసం చేస్తాయి శ్రీమతం. కండ్లని బాబా తీసేయమనరు కానీ దృష్టిని మార్చుకోమంటారు. అట్లాగే బాబా అంటున్నారు, పిల్లలారా మీరు నోరు పైన అదుపు పెట్టుకోండి అని నిన్న శ్రీమతం ఇచ్చినారు. ఈరోజు బాబా ఏం చెప్తున్నారు? పిల్లలారా ఉదయ ఉదయమే లేయండి, నన్ను బాగా స్మృతి చేయండి. సో భిన్న భిన్న రూపాల్లో బాబా రోజు మనకు శ్రీమతం ఇస్తున్నారు. వారిని దయాసాగర్లు, ముక్తి ప్రదాత అంటారు. దయ చూపిస్తున్నారు కదా, ముక్తి యొక్క దారిని చూపిస్తున్నారు. వారిని ఎంతో మహిమ చేస్తారు. కేవలం మహిమ విషయమే కాదు, పిల్లలకు సలహానివ్వడం తండ్రి బాధ్యత. అలాగే బేహద్దు తండ్రి కూడా పిల్లలకు సలహా ఇస్తున్నారు. వీరు ఉన్నతోన్నతుడైన తండ్రి కావున వారు మతము కూడా ఉన్నతోన్నతంగానే ఉంటుంది. సలహా తీసుకునేది ఆత్మనే. మంచి లేదా చెడు పనులు ఆత్మనే చేస్తుంది. ఈ సమయంలో ప్రపంచానికి రావణ మతం లభిస్తుంది. ఆత్మనే కదా, మంచి కర్మ చేయాలన్నా ఆత్మనే, చెడు కర్మ చేయాలన్నా ఆత్మనే. పిల్లలైన మీకు రాముని యొక్క మతం లభిస్తుంది. రావణ్ణి మతము ద్వారా నిర్దయులుగా తప్పుడు పనులు చేస్తూ వచ్చారు.
సరైన మంచి పనులు చెయ్యండి అని బాబా సలహా ఇస్తారు. అన్నింటికన్నా మంచి పని మీ పైన మీరు దయ చూపించుకోవడము. అన్నింటికన్నా మంచి పని ఈరోజు అండర్లైన్ పాయింట్, మన పైన మనం దయ చూపించుకోవడం. అన్నింటికన్నా పాపకార్యం నిన్న బాబా చెప్పినారు, అడగకుండా తినడము, అది కూడా దొంగతనమే కదా అని బాబా చెప్తున్నారు. సో ఈరోజు బాబా అంటున్నారు, అన్నింటికన్నా మంచి కార్యం మీ పైన మీరు దయ చూపించుకోవడం. ఆత్మలైన మనం సత్వప్రధానంగా ఉండేవాళ్ళం, చాలా సుఖవంతంగా ఉండేవాళ్ళం. మళ్ళీ రావణి మతం లభించడంతో మనం తమోప్రధానంగా అయిపోయామని మీకు తెలుసు. ఒకటి, బాబా స్మృతిలో ఉండండి. ఇప్పుడు ఇక మీపైన మీరు దయ చూపించుకోండి అని ఇప్పుడు బాబా తన శ్రీమతాన్ని సలహానిస్తున్నారు. బాబా దయ చూపించరు, ఇలా ఇలా చెయ్యండి అని చెప్తారు. దానిపైన నడిస్తే మనపైన మనమే దయ చూపించుకుంటాం. స్వయంని ఆత్మగా భావించండి మరియు పతిత పావనుడైన తండ్రిని స్మృతి చెయ్యండి. తద్వారా మీరు పావనంగా అయిపోతారు. మీరు పావనంగా ఎలా అవుతారో బాబా సలహా ఇస్తున్నారు. పతితులను పావనంగా తయారు చేసేవారు బాబానే. వారు శ్రీమతాన్ని ఇస్తున్నారు. వారి సలహా పైన నడవలేదంటే మీ పైన మీరు నిర్దయ చూపించుకున్నట్లే. పిల్లలారా, సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దండి, మోస్ట్ ఇంపార్టెంట్. మీరు ఒక ఆత్మ అన్న పాఠాన్ని పక్కా చేసుకోండి. శరీర నిర్వహణార్థం వ్యాపారాలు మొదలైనవి చెయ్యండి. అయినా సమయాన్ని కేటాయించి ఉపాయాలను రచించండి. పని చేస్తూ కూడా ఆత్మ తండ్రి వైపు ఉండాలి. బుద్ధి, ఆత్మ యొక్క బుద్ధి తండ్రి వైపు ఉండాలి. ప్రేయసి ప్రియులు కూడా తమ పనులు తాము చేసుకుంటారు కదా. వ్యాపారానికి పోతారు, వ్యవసాయ అనేకమైన వ్యవహారాలకు పోతారు, జాబులు చేస్తారు. అయితే ఒకరినొకరు ఫోన్లు చేసుకుంటారు, ఒకరికొకరు గుర్తు చేసుకుంటూ ఉంటారు, ఒకరికొకరు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు, కలుసుకుంటూ ఉంటారు. అది బాబా అంటున్నారు. అన్ని పనులు చేస్తున్నా గుర్తుంటుంది కదా. అలాగే నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఇరువురు ఒకరిపైన ఒకరు ప్రేమ కలిగి ఉంటారు. కానీ ఇక్కడ అలా కాదు. మీరు భక్తి మార్గంలో కూడా స్మృతి చేస్తారు. ఎలా స్మృతి చేయాలి? స్మృతి చేయడానికి ఆత్మ మరియు పరమాత్మల రూపమేమి అని కొందరు అడుగుతారు. ఎందుకంటే భక్తి మార్గంలో పరమాత్మ నామరూపాలకు అతీతుడనేసినారు. ఇది ఇంకొక పొరపాటు. కానీ నిజానికి అలా కాదు. భ్రుకుటి మధ్యలో ఆత్మ నక్షత్ర సమానంగా ఉంటుంది. మరి అలాంటప్పుడు ఆత్మ ఏమిటి అనేది తెలుసుకోలేదు. అందుకే ఎందుకు అంటారు. ఆత్మను చూడలేరు. అది తెలుసుకోవాల్సిన విషయమే కానీ చూసే విషయం కాదు.
ఆత్మను తెలుసుకోవడం జరుగుతుంది, అలాగే పరమాత్మను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. వారు అతి సూక్ష్మమైన జ్యోతిస్వరూపులు. బాబా ఈ కండ్లకు కనిపించని అతి సూక్ష్మాతి సూక్ష్మమైన జ్యోతిస్వరూపులు. ఆత్మ దీపం పురుగు కన్నా సూక్ష్మంగా ఉంటుంది. అది శరీరం నుండి ఎలా వెళ్ళిపోతుందో ఎవ్వరికీ తెలియదు. ఆత్మ ఉంది అని సాక్షాత్కారం అవుతుంది. ఆత్మ సాక్షాత్కారం జరిగినంత మాత్రాన లాభమేముంది? ప్రాక్టీస్ కావాలి కదా. చూస్తే ఏం లాభం? డాక్టర్ని చూస్తే డాక్టర్ కోర్స్ వస్తుందా? 5 ఏళ్ళు చదవాలి కదా. అది నక్షత్రం వలె చాలా సూక్ష్మమైనది. స్వయంని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. ఏ విధంగా ఆత్మ ఉంటుందో అలాగే పరమాత్మ కూడా ఉంటారు. కానీ పరమాత్ముణ్ణి పరం అనగా ఉన్నతోన్నతమైన ఆత్మ అంటారు. వారు జనన మరణాల్లోకి రారు. ఆత్మ జనన మరణాలకు అతీతంగా ఉంటుంది. కనుకనే దానిని ఉన్నతోన్నతమైనది అంటారు. ముక్తిధామం లేకైతే అందరూ పవిత్రంగా అయ్యే వెళ్ళాలి పరంధామానికి. అసలు వేరే రూటే లేదు, పవిత్రంగా కావాల్సిందే. నయానో భయానో సామధాన భేద దండోపాయాలతో పవిత్రమైనప్పుడే పవిత్ర ప్రపంచానికి వెళ్ళగలుగుతాం. హీరో హీరోయిన్ పాత్రలు కలవారు నంబర్ వారుగా ఉంటారు ఈ నాటకంలో. ఆత్మలు నంబర్ వారుగా ఉంటాయి కదా. నాటకంలో కూడా కొందరికి ఎక్కువ జీతం లభిస్తుంది, కొందరికి తక్కువ జీతం లభిస్తుంది. సైడ్ యాక్టర్లకి, బఫూన్లకి, జోకర్స్కి తక్కువ లభిస్తుంది, హీరో హీరోయిన్లకు ఎక్కువ లభిస్తుంది. లక్ష్మీనారాయణల ఆత్మలను మనుష్యాత్మలలోకెల్లా ఉన్నతోన్నతమైన ఆత్మలు అంటారు. పవిత్రంగా అయితే అందరూ అవుతారు, అయినా పాత్రలు మాత్రం నంబర్ వారుగా ఉంటాయి. ఇంపార్టెంట్ విషయం. పవిత్రంగా అయితే అవుతారు, కానీ పాత్ర మాత్రం నంబర్ వారుగా ఉంటుంది. కొందరు మహారాజులుగా, కొందరు దాసీలుగా, కొందరు ప్రజలుగా ఉంటారు. మీరు నటులు, దేవతలందరూ నంబర్ వారుగా ఉన్నారని మీకు తెలుసు. మంచి పురుషార్థం చేస్తే ఉన్నతమైన ఆత్మగా అవుతారు, ఉన్నత పదవిని పొందుతారు. మీరు 84 జన్మలను ఎలా తీసుకున్నారు అనే స్మృతి మీకు కలిగింది. ఇప్పుడు బాబా వద్దకు వెళ్ళాలి. పిల్లలకి సంతోషం ఉంది, అలాగే నష కూడా ఉంది. మేము నర నుండి నారాయణుడిగా విశ్వాధిపతులుగా అవుతామని అందరూ అంటారు. మరి అటువంటి పురుషార్థం చెయ్యాలి కదా.
పురుషార్థానుసారంగా నంబర్ వారుగా పదవిని పొందుతారు. అందరికీ నంబర్ వారుగా పాత్ర లభించింది. ఇది రచింపబడి ఉన్న డ్రామా. ఇప్పుడు బాబా మీకు శ్రేష్ఠ మతాన్ని ఇస్తున్నారు. ఎలాగైనా బాబాను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశమవుతాయి. తద్వారా మీరు తమోప్రధానం నుండి సతోప్రధానంగా అయిపోతారు. పాపాల భారము శిరస్సు పైన ఎంతో ఉంది. దాన్ని ఎలాగైనా సమాప్తం చేసుకోవాలి. అప్పుడే ఆత్మ పవిత్రంగా అవుతుంది. తమోప్రధానంగా కూడా ఆత్మలైన మీరే అయ్యారు. ఇప్పుడు ఆత్మలైన మీరే సతోప్రధానంగా కావాలి. ఈ సమయంలో ఎక్కువగా భారతదేశమే దివాలా తీసింది. ఈ ఆట కూడా భారతదేశంలోనే జరుగుతుంది. ఇదే మళ్ళీ చాలా సుసంపన్నమైన అన్ని దేశాలలోకెల్లా ధనిక దేశంగా మారిపోతుంది. సో బాబా అంటున్నారు, భారతదేశమే దివాలా తీసింది, మళ్ళీ భారతదేశమే నంబర్ 1గా సుసంపన్నంగా అవుతుంది. ఈ ఆట భారతదేశంలోనే జరుగుతుంది. మిగిలిన వారంతా కేవలం ధర్మస్థాపన చేసేందుకే వస్తారు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ చివర్లో అందరూ తమోప్రధానంగా అవుతారు. స్వర్గాధిపతులుగా మీరే అవుతారు. భారతదేశం చాలా ఉన్నతమైన దేశంగా ఉండేది. ఇప్పుడు ఎంత నిరుపేదగా ఉంది. పేదవారికి అందరూ సహాయం చేస్తారు. ప్రతి విషయంలోనూ వేడుకుంటూ ఉంటారు. ఇంతకుముందు ఇక్కడి నుండి ఎంతో ధాన్యం వెళ్తూ ఉండేది. వేరే దేశాలకు ఎంతో ధాన్యం వెళ్తూ ఉండేది. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ జరుగుతుంది కదా. ఇప్పుడు నిరుపేదలుగా అయ్యారు కాబట్టి మళ్ళీ రిటర్న్ సర్వీస్ జరుగుతోంది. ఏదైతే తీసుకెళ్లారో అది ఇప్పుడు అప్పుగా ఇస్తున్నారు. కృష్ణుడు మరియు క్రైస్తవుల రాశి ఒక్కటే. క్రిస్టియన్లే భారతదేశాన్ని మింగేశారు. భారతదేశాన్ని దివాలాగా చేసేస్తున్నారు, అన్ని తీసుకుపోయినారు. ఇప్పుడు మళ్ళీ డ్రామానుసారంగా వారు పరస్పరం పోట్లాడుకుంటారు. వెన్న పిల్లలైన మీకు లభిస్తుంది. కృష్ణుడి నోట్లో వెన్న ఉందని కాదు, ఈ విధంగా శాస్త్రాల్లో రాశారు. మొత్తం ప్రపంచమంతా కృష్ణుని చేతిలోకి వస్తుంది. మీరు మొత్తం విశ్వానికి అధిపతులుగా అవుతారు. మనం విశ్వానికి అధిపతులుగా అవుతామని పిల్లలైన మీకు తెలుసు. మరి మీకెంత సంతోషం ఉండాలి.
మీ అడుగడుగులోనూ కోట్ల రెట్ల సంపాదన ఉంది. కేవలం ఒక్క లక్ష్మీనారాయణల రాజ్యమే కాదు, వంశం ఉంది కదా. యథా రాజారాణి తథా ప్రజ. అందరి అడుగుల్లో పదమాల సంపాదన ఉంటుంది. అక్కడ లెక్కలేనంత ధనం ఉంటుంది. డబ్బుల కోసం పాపాలు మొదలైనవి చెయ్యరు, ఇక్కడలాగా మోసం చెయ్యరు. అపారమైన ధనం ఉంటుంది. అల్లా అవుల్దీన్ ఆటను కూడా చూపిస్తారు కదా. అల్లా అవుల్దీన్ అనగా దేవీ దేవత ధర్మస్థాపనం చేసేవారు. వారు క్షణంలో జీవన్ముక్తిని ఇచ్చేస్తారు. బాబా వచ్చి క్షణంలో జీవన్ముక్తిని ఇస్తున్నారు. క్షణంలో సాక్షాత్కారం జరుగుతుంది. అపారమైన ఖజానాలను చూపిస్తారు అల్లావుద్దీన్ ఆటలు. మీరాబాయికి సాక్షాత్కారం కలిగింది. కృష్ణునితో కలిసి నాట్యం చేసేది. భక్త శిరోమణి మీరాబాయి గాయనం ఉంది కదా. బాబా అంటున్నారు, మీరు వైకుంఠంలోకి ప్రత్యక్షంగా వెళ్ళి రాజ్య భాగ్యాన్ని పొందుతారు. సాక్షాత్కారమే కాదు, రాజ్య భాగ్యాన్ని పొందుతాం. భక్తి మార్గంలో కేవలం సాక్షాత్కారం జరుగుతుంది. ఈ సమయంలో పిల్లలైన మీకు లక్ష్యం యొక్క సాక్షాత్కారం జరుగుతుంది. మనం ఆ విధంగా అవుతామని మీకు తెలుసు. పిల్లలు మర్చిపోయారు. కావుననే వారికి బ్యాడ్జీలు ఇవ్వడం జరుగుతుంది. మర్చిపోకుండా ఉండేకి బ్యాడ్ చేసుకుంటే కనీసం దాన్ని చూస్తా చూస్తా అన్నా మేము లక్ష్మీనారాయణలుగా అవుతామనేది గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం బేహద్దు తండ్రికి పిల్లలుగా అయ్యాం. మరి ఎంత సంతోషం ఉండాలి. బాబా చెప్పినప్పుడు కూడా సంతోషం ఉండదు, ఇంకా బయటికి పోతే ఇంకెంత ఉండొచ్చు. గడియ గడియ పక్కా చేసుకోవాలి. కానీ మాయ అపోజిషన్లో ఉన్న కారణంగా ఆ సంతోషమంతా సమాప్తమైపోతుంది. బాబాను స్మృతి చేస్తూ ఉంటే నష ఉంటుంది. బాబా మనల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారు. మళ్ళీ మాయ మిమ్మల్ని మరిపించేస్తుంది, ఏదో ఒక వికర్మ చేపించేస్తుంది. మనం 84 జన్మలు తీసుకున్నాం. ఇప్పుడు మీకు పిల్లలైన మీకు స్మృతి కలిగింది. ఇంకెవరు 84 జన్మలు తీసుకోరు. ఎంతగా మనం స్మృతి చేస్తామో అంత ఉన్నత పదవిని పొందుతాము. అలాగే మీ సమానంగా కూడా ఇతరులను తయారు చేయాలి, ప్రజలను తయారు చేసుకోవాలి. దానం ఇంటి నుండే ప్రారంభమవుతుంది. Charity begins at home. తీర్థయాత్రలకు కూడా మొదట స్వయం వెళ్తారు, ఆ తర్వాత మిత్ర సంబంధికులు మొదలైన వాళ్ళని కూడా తీసుకెళ్తారు. కావున మీరు కూడా ప్రేమగా అందరికీ అర్థం చేయించండి బాబా జ్ఞానాన్ని. అందరూ అర్థం చేసుకోలేరు, చెప్పేది మీ డ్యూటీ. ఎవరెవరు అర్థం చేసుకుంటారో వాళ్ళ అదృష్టం అంతే.
ఒకే ఇంట్లో తండ్రి అర్థం చేసుకుంటే పిల్లలు అర్థం చేసుకోరు. పాత ప్రపంచంలో మనస్సు పెట్టుకోకండి అని తండ్రి చెప్తున్నారు పిల్లలకి. ఎంతగా చెప్పినా కానీ ఒప్పుకోరు, విసిగిస్తారు. ఇక్కడ బాబా అంటారు, ఇక్కడి అంటుగా ఎవరైతే ఉంటారో, అంటు కట్టబడుతుంది కదా, వారే వచ్చి మళ్ళీ అర్థం చేసుకుంటారు. ఈ ధర్మస్థాపన ఎలా జరుగుతోందో చూడండి, ఎవరికీ తెలియదు దీని గురించి. ఇతర ధర్మాల్లో అలా అంటు కట్టడం జరగదు. వారు పైనుండి వస్తారు ధర్మస్థాపకులు, వాళ్ళ అనుచరులు కూడా పైనుండి వస్తారు, ధర్మస్థాపన జరుగుతుంది. ఇక్కడైతే స్థాపన చేస్తున్నారు, ఆ తర్వాత అందరినీ పావనంగా చేసి తీసుకెళ్తారు. కావుననే బాబాను సద్గురువు, ముక్తి ప్రదాత అంటారు. గురువులకి గురువు సత్యమైన గురువు బాబా. సత్యమైన గురువు ఒక్కరే. మనుషులు ఎప్పుడూ ఎవరికీ సద్గతిని ఇవ్వలేరు. భగవంతుని ధ్యానించండి, మీకు సద్గతి లభిస్తుంది అంటారు. సద్గతి దాత ఒక్కరే, వారినే సద్గురువు అంటారు. వారే భారతదేశాన్ని కూడా సత్యఖండంగా తయారు చేస్తున్నారు. రావణుడు అసత్యఖండంగా తయారు చేస్తారు. తండ్రి గురించి కూడా అసత్యం చెప్తారు, దేవతల గురించి కూడా అసత్యం చెప్తారు. కావుననే చెడు వినకండి అని బాబా అంటారు. ఎంతగా చెప్తారు కదా, ఎన్నెన్ని అసత్యాలు రాసేసినారు కదా. దీనిని వేశ్యాలయం అంటారు. సత్యుగం శివాలయం. వారు అర్థం చేసుకోరు, వారు తన మతానుసారంగా నడుచుకుంటారు. ఎంతగా కొట్లాటలు గొడవలు జరుగుతూ ఉంటాయి. పిల్లలు తల్లిని, పతి భార్యని కొట్టేందుకు కూడా వెనకాడరు, చంపేందుకు కూడా వెనకాడరు. ఒకరినొకరు ఖండించుకుంటూ ఉంటారు. తండ్రి వద్ద ఎంతో ధనం ఉంది కానీ ఇవ్వడం లేదు అని కొడుకు గమనిస్తే ఆయన్ని చంపడానికి కూడా వెనుకాడరు. కలియుగం ఇది ఎంత అశుద్ధమైన ప్రపంచం. ఇప్పుడు మీరు ఏ విధంగా అవుతున్నారు? ఇది మీ లక్ష్యం మరియు ఉద్దేశ్యం. మీరు కేవలం పతిత పావన వచ్చి పావనంగా చేయని పిలిచేవారు, అంతేకాని విశ్వాధిపతులుగా తయారు చేయండి అనేవాళ్ళు కాదు. భగవంతుడైన తండ్రి స్వర్గస్థాపన చేస్తున్నారు. మరి మనం ఆ స్వర్గంలో ఎందుకు రాకూడదు? <laughs> మళ్ళీ రావణుడు మిమ్మల్ని నరకవాసిగా తయారు చేస్తాడు. కల్పం ఆయుష్ లక్షల సంవత్సరాలు అనడం ద్వారా ఎంత పెద్ద పొరపాటు జరిగిపోయింది, అందరు మర్చిపోయినారు. ఇప్పుడు మళ్ళీ బాబా మిమ్మల్ని ఆ స్వర్గానికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. మధురమైన ఆత్మలు పిల్లలు, బాబాను స్మృతి చేయండి. తద్వారా మీరు సత్వప్రధానంగా అవుతారు. తమోప్రధానంగా అయ్యేందుకు అర్ధకల్పం పట్టింది, సత్వప్రధానంగా అయ్యేందుకు ఒక్క జన్మనే. చూడు ఎంత ఈజీ.
మొత్తం కల్పమని కూడా బాబా అంటున్నారు. అర్ధ కల్పం పట్టింది, లేదంటే మొత్తం కల్పం కూడా తమో ప్రధానంగా అయ్యేందుకు పట్టింది. కిందికి దిగుతానే వస్తాం కదా. ఎందుకంటే కళలైతే తగ్గిపోతా వస్తాయి. సత్యుగం నుంచి త్రేతాయుగానికి కూడా 2 కళలు తగ్గుతాయి. ఈ సమయంలో ఎటువంటి కళలు లేవు. ఎక్కడ 16 కళలు, 14 కళలు, 12 కళలు, 8 కళలు, ఇప్పుడు అసలే కళావిహీనులుగా అయిపోయినాం. గుణాలు లేవు, కళలు లేవు. నిర్గుణుడైన నాలో ఏ గుణాలు లేవు అంటారు. దీని అర్థం ఎంత స్పష్టంగా ఉంది. అలాగే ఇక్కడ నిర్గుణ బాలకుల సంస్థ అనేది కూడా ఒకటి ఉంది. పిల్లల్లో ఏ గుణము లేదు. పిల్లల్ని మహాత్ముల కన్నా ఉన్నతులు అని అంటారు. ఎందుకంటే వారికి వికారాల గురించి తెలియని కూడా తెలియదు. మహాత్ములకైతే వికారాల గురించి తెలుసు, దాని నుంచి దూరం అవుతారు. కావున పదాలను కూడా తప్పుగా వాడుతున్నారు. మాయ పూర్తిగా అధర్మంగా తయారు చేసింది. గీతను చదువుతారు, భగవాన్ వాచ అంటారు, కామేశు క్రోధేశం చెప్తారు. కామం పైన విజయాన్ని పొందండి, కామం మహాశత్రువు అంటే ఒప్పుకోరు. పవిత్రంగా అవ్వడంలో ఎన్ని విఘ్నాలు కలిగిస్తారు. కొడుకు వివాహం చేసుకోకపోతే ఎంత గొడవ చేస్తారు. పిల్లలైన మీరు శ్రీమతం పైన నడవాలి. బాబా ఇచ్చే శ్రీమతం పైన నడవాలి. ఎవరైతే పుష్పాలుగా కాలేదో వాళ్ళు ఎంత అర్థం చేయించినా ఒప్పుకోరు. మేము వివాహం చేసుకోము అని పిల్లలంటే తల్లిదండ్రులు ఎంతగానో శిక్షిస్తారు. బంధనాలు వేసిన వాళ్ళు ఉన్నారు. నేను జ్ఞాన యజ్ఞాన్ని రచించినప్పుడు అనేక రకాలైన విఘ్నాలు వస్తాయి. 3 అడుగుల నేలను కూడా ఇవ్వరు. మీరు కేవలం బాబా సలహా పైన పవిత్రంగా కావాలి. బాబాను స్మృతి చేసి పవిత్రంగా కావాలి. ఇంకెటువంటి కష్టము లేదు. కేవలం స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాను స్మృతి చెయ్యండి. ఏ విధంగా ఆత్మలైన మీరు ఈ శరీరంలోకి అవతరిస్తారో అలా బాబా కూడా అవతరిస్తారు. బాబా ఎంత బాగా చెప్తారు చూడండి. మనుష్య శరీరంలో ప్రవేశించి రోజు రోజు మురళి చెప్తా ఉంటేనే అర్థం కావడంలా. ఏమంటారు మనుషులు? కూర్మావతారం, మత్స్యావతారం అని అంటారు. అంటే జీవరాశులపైన కూడా గౌరవం ఉండాలని ఆ విధంగా చెప్పారు. ఎంతగా నిందిస్తారు. రాయి రాయిలోనూ భగవంతుడున్నారు అంటారు. నన్ను మరియు దేవతల గ్లాని కూడా చేస్తారు. అప్పుడే నేను రావాల్సి ఉంటుంది. నేను వచ్చి పిల్లలైన మీకు వారసత్వాన్ని ఇస్తాను. నేను రావణుడు శాపాన్ని ఇస్తారు, నేను వారసత్వాన్ని ఇస్తాను. ఇది కూడా ఆట. ఎవరైతే శ్రీమతం పైన నడవరో వారి భాగ్యం అంత ఉన్నతంగా కాదు.
భాగ్యవంతులైన వారు ఉదయ ఉదయమే లేచి స్మృతి చేస్తారు, బాబాతో మాట్లాడతారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశమవుతాయి. సంతోషం అనే పాదరసం కూడా పైకెక్కుతుంది. ఎవరైతే పాస్ విత్ ఆనర్గా అవుతారో వారే రాజ్యం కోసం అర్హులుగా కూడా అవుతారు. కేవలం ఒక్క లక్ష్మీనారాయణలే రాజ్యం చెయ్యరు కదా, వాళ్ళ వంశం కూడా ఉంటుంది. మీరెంత స్వచ్ఛ బుద్ధి కలవారిగా అవుతున్నారని బాబా ఇప్పుడు చెప్తున్నారు. దీనినే సత్సంగము అని అంటారు. సత్సంగం ఒక్కటే. బాబా సత్యమైన జ్ఞానాన్నిచ్చి మనల్ని సత్యఖండానికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. కల్పం యొక్క సంగమ యుగంలోనే సత్యమైన సాంగత్యం లభిస్తుంది. స్వర్గంలో ఎటువంటి సత్సంగము ఉండదు. ఇప్పుడు మీరు ఆత్మిక ముక్తి సైన్యం. ఇప్పుడు మీరు విశ్వమనే నావను అవతలి తీరానికి చేరుస్తారు. విషయ వైతరణి నది నుంచి కలియుగం నుండి సత్యుగంలోకి మిమ్మల్ని విముక్తి చేసేవారు, మీకు శ్రీమతాన్ని ఇచ్చేవారు ఒక్క శివబాబానే. మీ మహిమ చాలా భారీ మహిమ. బాబా మహిమ, భారతదేశ మహిమ అపారమైనది. అలాగే పిల్లలైన మీ మహిమ కూడా అపారమైనది. బాబా ఈరోజు మనల్ని కూడా చేరుస్తున్నారు. మీరు బాబా అంటారు బ్రహ్మాండానికి విశ్వానికి కూడా అధిపతులుగా అవుతారు. నేనైతే బ్రహ్మాండానికి మాత్రమే అధిపతిని. మీకే డబల్ పూజ జరుగుతుంది. డబల్ పూజ జరిగేందుకు నేను దేవతగా అవ్వను. మీలో కూడా నంబర్ వార్ పురుషార్థానుసారంగానే అర్థం చేసుకుంటారు మరియు సంతోషంతో పురుషార్థం చేస్తారు. అంతే కదా. చదువులో ఎంత తేడా ఉంది. సత్యుగంలో లక్ష్మీనారాయణల రాజ్యం కొనసాగుతుంది. అక్కడ మంత్రులు ఉండరు. ఎప్పుడైతే బాబా అంటున్నారు ఏ లక్ష్మీనారాయణలైతే భగవాన్ భగవతీలని అంటారో వారు మళ్ళీ మంత్రుల సలహా ఎలా తీసుకుంటారు? ఇప్పుడు ఇది ప్రజలపైన ప్రజల యొక్క రాజ్యం. పిల్లలైన మీకు ఈ పాత ప్రపంచం పైన వైరాగ్యం కలిగింది. కలిగిందా? ఎంత చూసుకోవాలా మనల్ని మనం. జ్ఞానము, భక్తి, వైరాగ్యము. జ్ఞానమును కేవలం ఆత్మిక తండ్రి మాత్రమే అర్థం చేయిస్తారు. దీన్ని ఇంకెవ్వరూ నేర్పించలేరు. ఒక్క తండ్రియే పతిత పావనులు, సర్వుల సద్గతి దాత. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you very much Baba. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విషయాన్ని ఎంత స్పష్టంగా బాబా అర్థం చేయిస్తారు.
ముఖ్య సారం, బాబా స్మృతితో పాటు ఇంపార్టెంట్ యోగము ఉండాలి. మీ సమానంగా తయారు చేసే సేవను కూడా చేయాలి. జ్ఞానము, యోగము, ధారణ, సేవ, 3 సబ్జెక్టులు ఇంపార్టెంటే. 4 సబ్జెక్టులు, ఏ ఒక్కదాన్ని తీసేసేయలేదు. దానము ఇంటి నుండి ప్రారంభమవుతుంది. అందరికీ ప్రేమగా జ్ఞానాన్ని అర్థం చేయించాలి. సెకండ్ పాయింట్, ఈ పాత ప్రపంచం పైన బేహద్ వైరాగిగా కావాలి. చెడు వినకండి, చెడు చూడకండి. మనం బేహద్ తండ్రికి పిల్లలం. వారు మనకు అపారమైన ఖజానాలను ఇస్తున్నారన్న సంతోషంలో ఉండాలి. అది ఇంపార్టెంట్. ఫస్ట్ ఏం లభిస్తూ ఉంది అనే అవగాహన పూర్తిగా అయితే ఆటోమేటిక్గా సంతోషం వస్తుంది కదా. నాకు ఎవరి నుంచైనా ఏమైనా లభిస్తూ ఉంది అంటే సంతోషం ఫీల్ అవుతాం కదా. ఆఫ్టర్ ఆల్ అల్పకాలికమైంది లభిస్తేనే ఎంత సంతోషము, బాబా సదాకాలికమైంది ఎన్ని జన్మలకి ఇస్తున్నారు మరి. వరదానం, ప్రతి సంకల్పము, మాట, కర్మ ఫలదాయకంగా చేసుకునే ఆత్మిక ప్రభావశాలిగా కండి. మనసా వాచ కర్మణ ఫలదాయకంగా చేసుకునే ఆత్మిక ప్రభావశాలిగా కండి. వివరణ, ఎప్పుడు ఎవరి సంపర్కం లేకొచ్చినా వారి పట్ల మనసులోని భావన స్నేహము, సహయోగము మరియు కళ్యాణంతో కూడి ప్రభావశాలిగా ఉండాలి. ప్రతి మాట ఎవరికైనా ధైర్యాన్ని, ఉల్లాసాన్ని కలిగించే ప్రభావశాలిగా ఉండాలి. సాధారణమైన మాటలలో సమయం గడిచిపోకూడదు. స్వయం పట్ల, ఇతరుల పట్ల ఇలా ప్రతి కర్మ ఫలదాయకంగా ఉండాలి. పరస్పరంలో కూడా ప్రభావశాలిగా కండి. సేవలో ఆత్మిక ప్రభావశాలులుగా అయినట్లయితే అప్పుడు తండ్రిని ప్రత్యక్షం చేసేందుకు నిమిత్తంగా అవుతారు. స్లోగన్, మీ కిరణాలు విశ్వానికి ప్రకాశం ఇస్తూ ఉండాలి. అటువంటి శుభచింతక మణులుగా కండి. అంటే మీ ఆలోచనల యొక్క తరంగాలు. అవ్యక్త సూచన, సంకల్ప శక్తిని జమ చేసుకుని శ్రేష్ఠ సేవకు నిమిత్తులుగా కండి. వివరణ, సమయ ప్రమాణంగా శీతలతా శక్తి ద్వారా ప్రతి పరిస్థితిలో మీ సంకల్పాల వేగాన్ని, మాటలను శీతలంగా మరియు ధైర్యవంతంగా తయారు చేసుకోండి. ఒకవేళ సంకల్పాల స్పీడ్ చాలా వేగంగా ఉంటే చాలా సమయం వ్యర్థమైపోతుంది, కంట్రోల్ చెయ్యలేరు. కనుక శీతలతా శక్తిని ధారణ చేసుకున్నట్లయితే వ్యర్థము నుంచి రక్షింపబడతారు. ఎందుకు ఏమి అనే ప్రశ్న రాదు. అప్పుడు వ్యర్థం యొక్క వేగం అనేది సమాప్తమైపోతుంది.
అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you very much Baba.